మీకు హెడేక్ ఎక్కువగా వస్తుందా? ట్యాబ్లెట్ వేసుకుంటేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గట్లేదా? అయితే ఒక్కసారి ఈ హోమ్ రెమెడీని ట్రై చేయండి.
తలనొప్పి, మైగ్రేన్, అలాగే డెలివరీ అయిన తర్వాత లేడీస్కి అయితే ముఖ్యంగా మైగ్రేన్ ఎక్కువగా వస్తుందండి. అంటే చిన్న చిన్న వాటికి కోపం రావటం, అలాగే మనం కొంచెం గట్టిగా మాట్లాడినా కానీ హెడ్ఏక్ విపరీతంగా రావటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కదా. అలాగే చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ రెమెడీని ట్రై చేశారనుకోండి, 1 మంత్ మంచి రిలీఫ్ అయితే అనిపిస్తుందండి. ఫస్ట్ నేను తీసుకుంది బెల్లం జిలేబీ. దీనికి ఖచ్చితంగా బెల్లం జిలేబీ తీసుకోవాలండి, షుగర్తో చేసింది తీసుకోకూడదు. బెల్లం జిలేబీ తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని బాగా వేడి వేడిగా ఉన్న పాలైతే ఇందులో వేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని, ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు పాలు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని రెగ్యులర్గా మనం తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఇరిటేషన్ ఎక్కువగా ఉన్న, తలనొప్పి, మైగ్రేన్ ఇవన్నీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటేనే తొందరగా తగ్గిపోతాయండి. నేను ట్రై చేశాను, నాకు బాగా యూజ్ అయింది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.